Welcome to Tricky Maths in Telugu YouTube channel. ఇది పంతొమ్మిదవ ప్రశ్న, సంఖ్యా వ్యవస్థ number system చాప్టర్ నుంచి. ఇక ప్రశ్న ఏంటంటే, the sum of two numbers is forty and their product is three seventy five. What will be the sum of the reciprocals? రెండు సంఖ్యల మొత్తం నలభై మరియు వాటి గుణఫలము మూడు వందల డెబ్బై ఐదు అయితే వాటి ప్రతిఫలాల రెసిప్రోకల్స్ మొత్తం ఎంత? అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతిఫలం రెసిప్రోకల్ అంటే ఏంటండి? ఇక్కడ చూడండి, రెండు ఇచ్చారు. రెండు యొక్క రెసిప్రోకల్ ఎంత? ప్రతిఫలం ఒకటి బై రెండు. మూడు ఇచ్చారు, ఒకటి బై మూడు, ఇది రెసిప్రోకల్. ఓకే, మనం క్వశ్చన్ ఆన్సర్కి వెళ్దాం. ఇచ్చిన నెంబర్లు రెండు అనుకుందాం మనం, ఏ బి అని రెండు నెంబర్లు ఇచ్చింది అనుకుందాం మనం. రెసిప్రోకల్ ఏంటండి వీటికి? ఒకటి బై ఏ, ఒకటి బై బి. సో రెసిప్రోకల్ యొక్క సమ్ ఆఫ్ the reciprocal అన్నారు కాబట్టి బి వీటి యొక్క సమ్ తీసుకుందాం. ఒకటి బై ఏ ప్లస్ ఒకటి బై బి, ఎల్సిఎం ఎంత? A B. So ఇక్కడ ఏ ఉంది కాబట్టి బి వస్తుంది, బి ఇంటూ వన్ బి, అట్లాగే ఏ. ఇదండి sum of the reciprocal formula, B plus A by A B. దీన్ని బట్టి మీకు అర్థమైంది, sum of the reciprocal is nothing but sum of the given numbers divide by product of the given numbers. అంటే వాటిని కూడినప్పుడు వచ్చేది మల్టిప్లై హెచ్ వేసినప్పుడు వచ్చేది డివై డివైడ్ చేయాలి అంతే. ఇక్కడ చూడండి, రెండు సంఖ్యల మొత్తం నలభై, వాటి గుణఫలం ప్రొడక్ట్ మూడు వందల డెబ్బై ఐదు, రెసిప్రోకల్ సమ్ము చూసి చెప్పేయచ్చు. మనకి రెండు ఇచ్చేసారు, రెండు నెంబర్లు వాటి రెసిప్రోకల్ కూడమంటే వాటి సమ్ తీసుకోండి, వాటి ప్రొడక్ట్తో డివైడ్ చేయండి, మీకు ఆన్సర్ వచ్చేసింది. సో ఆ రెండు నెంబర్స్ యొక్క సమ్ము నలభై ఇచ్చారు, ఆ రెండు నెంబర్స్ యొక్క ప్రొడక్ట్ గుణఫలం మూడు వందల డెబ్బై ఐదు ఇచ్చారు. ఇవి రెండు ఇంక్లూడ్ చేయండి. సో నలభై బై మూడు వందల డెబ్బై ఐదు, ఎనిమిది నలభై, ఏడు ముప్పై, ఐదు ఇరవై ఐదు. సో ఆన్సర్ వచ్చేసి ఎనిమిది బై డెబ్బై ఐదు. అర్థమైందండి? So our answer is option A. And please like, share, subscribe Tricky Maths in Telugu, మన తెలుగులో.